భారత్ పాకిస్తాన్ల మధ్య మళ్లీ యుద్ధ వాతావరణం. వాటర్ బాంబ్ అంటే ఏమిటి? ఈ వీడియో ద్వారా చూద్దాం. పంతొమ్మిది వందల అరవైలో కుదిరిన సింధు జలాల ఒప్పందం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఒక్కసారిగా నిలిపివేసిందన్న విషయం మనందరికీ తెలిసిందే. జులైలో భారత్ హోంమంత్రి స్పష్టంగా చెప్పారు, సింధు ఒప్పందం ఇకపై శాశ్వతంగా నిలిచిపోయింది. పాకిస్తాన్ నీటి కోసం భారత్ మీద ఆధారపడే రోజులు పోయాయి. ఇటీవల సింధు నదిపై ఆనకట్టలు కడుతున్నామని వచ్చిన వార్తలపై పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ హెచ్చరించారు. భారత్ సింధు నదిపై ఎలాంటి నిర్మాణం చేసినా మేము దాన్ని ధ్వంసం చేస్తాం, అది యుద్ధానికి దారితీస్తుంది. అలానే పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో మరింత ఘాటు వ్యాఖ్యలు చేశారు. భారత్కు రెండు ఆప్షన్లు మాత్రమే, ఒప్పందాన్ని తిరిగి అమలు చేయాలి, లేకపోతే పాకిస్తాన్తో యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. అవసరమైతే సింధు ఆరు ఉపనదులు మేమే స్వాధీనం చేసుకుంటాం. దీనికి భారత్ తీవ్రంగా స్పందించింది. ఎలాంటి దుస్సాహసాలకు పాల్పడినా ప్రమాదకర పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. ఆ దేశ నేతలు, అధికారులు నోరు అదుపులో పెట్టుకోవాలని సూచించింది. తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం భారత్పై విమర్శలు చేయడం పాక్కు అలవాటేనని మియా అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మండిపడ్డారు. కానీ పాకిస్తాన్ రైతుల్లో ఈ పరిణామం ప్రాణహానికి సమానం. వాళ్ళు దీనిని వాటర్ బాంబ్ అని పిలుస్తున్నారు. అంటే నీరు ఆగిపోతే వ్యవసాయం కూలిపోతుంది, పంటలు ఎండిపోతాయి, ఆ దేశం ఆహారం కోల్పోతుంది. సింధు నది ఒకప్పుడు నాగరికతకు పుట్టుక ఇచ్చిన పవిత్ర జలధి. ఇప్పుడు అదే నది రెండు దేశాల మధ్య యుద్ధమంటలు రాజేస్తుందా, లేక శాంతి మార్గం కనుక్కుంటారా? సమాధానం రాబోయే రోజుల్లో తెలుస్తుంది. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.